మనిషిని హిందువుగా చూడొద్దు, ముస్లింగా చూడొద్దు, క్రైస్తవుడిగా చూడొద్దు, బౌద్ధుడిగా చూడొద్దు, మనిషిని మనిషిగా చూడండి. ఈ దేశంలో దళితుడికి ఆస్తి హక్కు లేదు. దళితుడు ఇంట్లో దాన్ని ఏమంటారు, కొబ్బరికాయల చెట్టు ఉందనుకోండి ఉదాహరణకు, చూస్తాడు ఎవడో ఆసామి, అరే బాగుందిరా కోసుకొచ్చి అంటే నోరు మూసుకొని తీసుకుని ఇవ్వాలి. అది అప్పటి ధర్మశాస్త్రం. మా ఇంట్లో అరటిగలలు పండితే నీవి, మా ఇంట్లో కూతురు పుడితే నీకు, మా ఇంట్లో వంకాయలు పండితే నీకు. మా దగ్గర నుంచి బ్రిటిష్ వాడు ఎక్కడ కొల్లగొట్టాడు?
హ్మ్.
ఎలా కొల్లగొడతాడు?
అసలు వాడు మా ఇంటికే రాలేదు.
మా ఇంటికే రాడు, మీ దగ్గర ఆగిపోయాడు కదా, కొల్లగొట్టించి ఇచ్చింది మీరు.
మా ఊళ్ళో ఉన్నది మీరు. హ్మ్.
వాళ్ళని వాళ్ళ వాళ్ళ మీద పేరు పెడితే ఎట్లా? వాళ్ళు దోపుడుగాళ్లే, నేను ఒప్పుకుంటున్నాను. బ్రిటిష్ వాళ్ళు నూటికి నూరు శాతం దోచుకుపోయారు, కానీ దోచిచ్చింది మీరు. మీ ఆస్తులు కాపాడుకోవడం కోసం, మీ అధికారం అధికార దాహాన్ని కాపాడుకోవడం కోసం వాళ్లకు తొత్తులుగా మారింది మీరు. బ్రిటిష్ వాళ్ళ తొత్తులుగా మీరు పనిచేసి. ఇంకో విషయం తెలుసా, కష్టపడి పనిచేసి కష్టపడి పనిచేసి అంటే నాకు ఒక ఒక చిన్న కంపెనీ ఉంది, ఒక చిన్న వ్యాపారం ఉంది. ఆ వ్యాపారంలో ఒక యాభై మంది ఎంప్లాయీస్ ఉన్నారు నాకు. ఆ యాభై మంది ఎంప్లాయీస్ మధ్యలో నేను పనిచేస్తాను. దాన్ని బిజినెస్ యాజ్ ఎ మిషన్ అని పిలుస్తాం. అంటే వ్యాపారాన్ని పరిచర్యగా చేయటం. అంటే మనకు మామూలుగా రెగ్యులర్గా కనిపించే మోడల్ ఏంటంటే పరిచర్యని వ్యాపారంగా చేయటం. అలా కాకుండా వ్యాపారాన్నే పరిచర్యగా చేయటం. ఈ మోడల్లో నేను ఎంచుకున్నాను. ఆ ఆ ఎంచుకున్న మోడల్లో నేను పనిచేసే రోజు రోజు నేను నా భార్య కనీసం రోజుకు ఒక పద్నాలుగు నుంచి పదహారు గంటలు కష్టపడతాం. కానీ ఈ పిల్లలను, తర్వాత మేము నడిపే అంబులెన్సెస్, తర్వాత మేము కొంతమంది రోడ్ల మీద రోడ్డు మీద పడిపోయిన వాళ్ళని తీసుకొస్తాం, తీసుకొచ్చి వారి కట్లు కట్టడం వగేరా వగేరా. కొంతమందిని కలిసి, నేను ఒక్కడిని కాదు, టీం మెంబర్స్, వారు వారితో వారికి నేను సహాయకుడిగా ఉంటా అప్పుడప్పుడు. అదంతా చూసినప్పుడు ఏమైతుందో తెలుసా, రాత్రి అలా కళ్ళు మూసుకుంటే చక్కగా నిద్ర వస్తుంది, బ్రహ్మాండమైన నిద్ర వస్తుంది, ఏ చీకు చింత ఉండదు. అబ్బా ఈరోజు బతికేమరా అనిపిస్తుంది. అంటే రోడ్డు మీద పడిపోయి ఉంటారు, వాళ్లకు చీ చీము పట్టిపోయి ఉంటుంది, కాలంతా బాగా పెద్ద పెద్ద వూండ్స్ అవుతాయి, తల నిండా కురుపులు ఉంటాయి, ఇంత ఇంత జొడలాగా చేస్తాయి, బాగా సన్ బర్న్ అయిపోయి ఉంటారు, నల్లగా మట్టి పెరుక్కొని అలా రోడ్డు మీద పడిపోయి ఉంటారు. అలాంటి వాళ్ళని పిక్ చేస్తాం. It's a registered work. Police వాళ్ళ సహాయం తీసుకుంటాం. పోలీస్ వాళ్ళకు సర్టిఫికేట్ ఇస్తారు, ఈ వ్యక్తిని ఫలానా వాళ్ళు పిక్ చేశారు అని. మా మాకు ఒక అంబులెన్స్ ఉంది, మాకు నాలుగు అంబులెన్స్ ఉన్నాయి, అందులో ఒక అంబులెన్స్ దీనికి వాడతాం. దాంట్లో పిక్ చేసుకుని తీసుకెళ్ళి వాళ్ళకి మంచిగా వాష్ చేసి కటింగ్ కొట్టి వాళ్ళకి కావాల్సిన మెడికేషన్, ఫుడ్, న్యూట్రిషన్ వగేరా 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 చేస్తాం. చేసి కొద్ది కొద్ది దినాలు, కొన్ని రోజులు వాళ్ళను మళ్ళీ జనజీవన స్రవంతి అంటారు కదా, ఆ విధంగా వాళ్ళను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం.